కర్నూలు మీడియాలో తప్పుడు వార్తలు వ్రాసే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ స్పష్టం చేశారు. సిఆర్ అకాడమీ ఆధ్వర్యంలో గ్రామీణ విలేకరులకు కర్నూలులోని హోటల్ మౌర్య ఇన్లో పునశ్చరణ తరగతులు నిర్వహించగా మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సమాజంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో ముఖ్యమైనది. మంచి వార్తలు వ్రాసే వారికి విలువ పెరుగుతుంది, కానీ బ్లాక్మెయిల్ వార్తలు వ్రాసే శిక్ష తప్పదు అని హెచ్చరించారు. తనపై ఓ ఛానల్ అసత్య కథనం ప్రసారం చేసిందని ప్రస్తావించిన ఆయన దానిపై చర్యలు తప్పవని చెప్పారు. వార్త వ్రాసే ముందు జర్నలిస్టులు స్పష్టత తీసుకోవాలని, అలాగే డిజిటల్ యుగంలో వస్తున్న టెక్నాలజీపై అవగాహన పెంపొందించుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం, సభకు నమస్కారం. ఎస్పెషలీ చైర్మన్ కల్పార్తి సురేష్ గారికి, ఐవి సుబ్బారావు గారికి, ఎలక్ట్రానిక్ అందరికీ నమస్కారాలు. Good afternoon.
Working జర్నలిస్టుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు ఐవి సుబ్బారావు గారికి, ఇతర మిత్రులందరికీ వేదిక ముందు అభినందనలు. చాలా సంతోషంగా ఉంది ఇవాళ కర్నూలులో ఈ పునశ్చరణ. నిజానికి ఇది ఈరోజు మొదలైన కార్యక్రమం కాదు. 1996లో ఉమ్మడి మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఎలా సాధ్యం క్వాలిటీ పెంచడం అనేది రిపోర్ట్ చేస్తారు. జర్నలిస్టులుగా ఎవరైతే news రూమ్లో కూర్చొని ఎడిట్ చేస్తారో, జర్నలిస్టులుగా ఎవరైతే కెమెరాలు తీసుకుని వాళ్ళందరి ప్రొఫెషనల్ క్యాపబిలిటీస్ని, వృత్తిపరమైన నైపుణ్యాన్ని హెచ్చిస్తే జర్నలిజం స్థాయి దాని అదే కొనసాగింది. మన రాష్ట్రంలో తెలంగాణలో తెలంగాణ ప్రెస్ అకాడమీ కొనసాగింది. ఆ తర్వాత విశాలాంధ్ర 30 ఏళ్లకు పైగా విశాలాంధ్ర సంపాదకుడిగా పనిచేసి చాలా గొప్ప మనిషిగా, చాలా గొప్ప జర్నలిస్టుగా
సుబ్బారావు గారు సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
It's great workshop. ఇట్లాంటి వర్క్షాప్ కండక్ట్ చేస్తూ ఉంటే అప్పుడప్పుడు మనం ఉండే బిజీ వరల్డ్ నుంచి బయటికి వచ్చి ఏమనేది రియాలిటీ తెలుసుకునే కూడా బాగుంటుంది కాబట్టి నైస్ థింగ్ సార్. బాగా నేను ఎంబీఏ చేసి వచ్చినప్పుడు first only papers and దీంట్లో ఉండేది. ఎలక్ట్రానిక్లో ఇంకా అంత లేదు, ఓన్లీ వెరీ ఫ్యూ ఛానల్స్. ఇంకా అప్పుడు మీకు సోషల్ మీడియా అవన్నీ లేదు. పేపర్లో ఏమన్నా వచ్చింది వార్త అంటే గడగడ వణికిపోతుండ్రి, అట్లా ఉండే సిచ్యువేషన్. అట్లాంటిది ఇప్పుడు టూ మచ్ ఆఫ్ ఇన్పుట్ వచ్చేసింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత too much, so many channels, YouTube channels, Insta పేజీలు, ఫేస్బుక్ పేజీలని జర్నలిస్టులు పెట్టడము. బ్లాక్ మాస్క్లో కొంతమంది జర్నలిస్టులు ఉంటారు, కొంతమంది రియల్గా జర్నలిజం చేయాలా ఒక ప్యాషన్తో పనిచేసే వాళ్ళు ఉంటారు. So it's are able to understand things. So quality journalism అనేది చాలా చాలా ముఖ్యం. అది బాగా డిక్లైన్ అవుతా ఉంది. సో మీ అట్లా వాళ్ళు పెద్దలు, ఇట్లా వాళ్ళందరూ కూడా ఇట్లా ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పడము, what is the good practices అనేది నేర్పించడము, మీ మీ ఎక్స్పీరియన్స్ ఎప్పటి నుంచి ఉండేవాళ్ళు, మీరు ఏం చేశారు ఈ వృత్తికి వచ్చే అంటే ఈ నేలల్లో ఏమేమి గెయిన్ చేశారు యంగ్ జర్నలిస్టులకి, వాళ్ళకంతా మీరు చెప్తూ ఉంటే ఆబ్వియస్లీ చేంజ్ will happen. అదే కొన్ని పేపర్లు, కొన్ని ఛానల్స్ అసలు ఆ వార్త నిజమా కాదా ఒక క్లారిటీ తీసుకోవడము, అసలు ఇన్ఫర్మేషన్ని చెక్ చేసుకోకపోవడము, వెంటనే రిలీజ్ చేయడము. అంటే కొంతమంది ఏమంటే సాఫ్ట్గా ఉంటారని చెప్పి వాళ్ళకి టార్గెట్ చేసే దాంట్లో ఉంటారు. బట్ రియాలిటీ అర్థం చేసుకోవాల్సింది, తప్పుడు వార్తలు రాసి తప్పుడు అయితే శిక్ష పడేదానికి అవకాశాలు ఉంటాయనేది మనం కూడా గమనించాలి. ఇప్పుడు ఈరోజు ఏదో news చూస్తా, ఏదో A camp, B camp, C camp గురించి ఏదో రాశారని చెప్పి చాలా బాధ అయింది. అసలు మా ఫ్యామిలీ గురించి ఇక్కడ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. మేము ఏమన్నా ఒక అర్ధ ఎకరా, ఒక సెంట్ అన్నా ఎవరిదైనా దోచుకున్నామంటే ఒక్కళ్ళు కూడా అసలు మీ ఫ్యామిలీ ఏం సార్, మీ కథ ఏమి అని అంటారు. అంటే మా కుటుంబం అట్లాంటిది. దాంట్లో కుట్ర గిట్రా అని చెప్పి ఏదో పెట్టేసి వాళ్ళు ఏదో టీఆర్పీ పెంచుకోవడమా లేకపోతే ఇంకా దేనికో జస్ట్ రైట్ ఆఫ్ వాటికి వచ్చింది. ఇప్పుడు సేమ్ థింగ్ క్రిమినల్ డిఫమేషన్ వేసినా అనుకోండి, పరిస్థితి ఎట్లుంటుంది? ఈ మధ్యనే ఒక మా కర్నూలు అధికారి డిఐజీ గారి గురించి ఏదో రాస్తే ఇమీడియట్గా కేసు కడగాలి, తర్వాత నుంచి నోరు మూసుకొని కూర్చున్నాడు. ఒక్కొక్కసారి కొంతమందికి పేపర్ వాళ్ళకి అట్లా చెప్తేనే అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. కొంతమంది అంటే చాలా ఒక్కలేలేండి, ఒకరు అందరూ కూడా కాదు. యాక్చువల్గా చెప్పాలంటే ఒకరే ఒకళ్ళు ఉన్నారు మనకి అన్నిట్లో ఒక బ్లాక్ మార్క్ అన్నట్టు బ్లాక్ మోల్ అట్లా.